హాయ్ అండి, ఈరోజు క్యాప్సికమ్ కొబ్బరితో కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ దీనికి బాండీలో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును వేసుకుని వేయించుకోవాలి. ఇది వేగుతుండగా ఒక 2 ఎండుమిరపకాయలను తుంచుకుని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు 2 వేసుకుని వేయించుకోండి. ఈ ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ను వేసుకుని కలుపుకోండి. అలాగే దీనికి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా కలిపి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి. ఈలోగా దీనికి ఒక మిక్సీ జార్లో హాఫ్ కప్పు కొబ్బరి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 3 పచ్చిమిరపకాయలను తుంచి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత క్యాప్సికమ్ మగ్గిన తర్వాత గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. క్యాప్సికమ్ కొబ్బరి కర్రీ రెడీ అండి. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.